అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయల విడుదలకు సంబంధించి ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇటీవల మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని వీడియోస్లో మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి తాజాగా రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుందాం. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మరొకొక్క రైతుకు కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏడు వేల రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పిఎం కిసాన్ అని చెప్పి పథకాల ద్వారా రైతులందరికీ కూడా డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇవి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది తొలి విడత. మరి ఇట్లా డబ్బులన్నీ కూడా వేసినా కూడా చాలామందికి జమ కాలేదు. ఇట్లా జమ కానటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఇట్లా జమ కానటువంటి వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పిస్తూ వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి మరొకసారి ఇక్కడ సూచించడం జరిగింది. మరి ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి చాలామంది రైతులు అయితే మనకు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి అప్డేట్స్ ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. చాలామంది రైతులకు ఇంకా తెలియదు అనమాట. చాలామంది రైతులు అయితే చేసుకోలేకపోతూ ఉన్నారు. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి డబ్బులను అయితే పొందడానికి కూడా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడున్నా కానీ మీరు అప్డేట్స్ చేసుకోవడం మర్చిపోవద్దు. అప్డేట్స్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి డబ్బులు కూడా జమ అవుతాయి అన్నమాట. ముందుగా అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి రెండో విడత ద్వారా ప్రతి రైతుకు కూడా మరొకసారి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా మేలు చేసేటువంటి ప్రకటనలు కూడా వస్తున్నాయి. కాబట్టి మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఈ ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రెండో విడత డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత డబ్బులు అయితే పొందండి.
పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండో విడత ఏడు వేల రూపాయలు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే పదకొండో విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది, అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది, అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫామ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా ప్రభుత్వం నుంచి నేరుగా తెలుసుకోవాలి మీ ఫోన్లో ఉచితంగా అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి.